Hi all, welcome back to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. నేను ముందు వీడియోలో ఫంక్షన్ గురించి సగం వీడియో పెట్టాను కదా, మిగతా వీడియో తర్వాత కంటిన్యూ పెడతాను కానీ పెట్టలేదనమాట, కొంచెం హెల్త్ బాగోక. ఇంకా అదైతే కంటిన్యూ చేస్తూ ముందు వీడియోలోనే కూడా కొంచెం క్లిప్స్ అయితే యాడ్ చేస్తున్నాను, కొత్తగా చూసే వాళ్ళు ఎవరికైనా క్లారిటీగా ఉంటుంది కదా అందుకనేసి. ఇంకా ఫంక్షన్ కోసం అనేసి అందరం నీట్గా రెడీ అయిపోయి ఇలా అయితే స్టార్ట్ అయ్యామన్నమాట ఇంటి దగ్గర నుంచి. ఇంకా పిల్లలు ఉంటే చాలా హడావిడి అల్లరి ఉంటుంది కదా, చూడండి వీళ్ళు ఎంత అల్లరి చేస్తున్నారు, మామూలు చేయట్లేదు. ఇగో చూడు వీడియోలో నువ్వు ఏడ్చినట్టు పడతావు అంటేనేమో అప్పుడు ఏడుపు ఆపిందనమాట, అంతవరకు ఏడుస్తూనే ఉంది. ఇంకా ఫంక్షన్ హాల్కి అయితే ఇలా వచ్చేసాము. చూడండి ఫంక్షన్ హాల్ డెకరేషన్ అయితే అన్ని ఒరిజినల్ ఫ్లవర్స్తో చాలా బాగా చేశారు. ఎన్ఎన్ అంటే నిత్యరంజిత్ అనమాట, వెనకాతల బ్యాక్గ్రౌండ్లో పెట్టారు కదా, అది చాలా బాగుంది డెకరేషన్. ఇంకా డెకరేషన్ అయిపోయినాక నిత్య నీట్గా రెడీ అయిపోయి కూర్చుంది. ఇదైతే క్లియర్గా నేను ముందు వీడియోలో పెట్టాను కదా, జస్ట్ అయితే ఇప్పుడు చిన్న చిన్న ముక్కలా చూపిస్తాను. ఇంకా అక్కడ మెచ్యూర్ అయిన పాపను కూర్చోబెట్టేసి ఇంకా మేము కూడా సెల్ఫీలు ఫొటోస్ అన్నీ దిగిపోయి చక్కగా కిందకు వచ్చేసి లంచ్ కూడా చేస్తాము. లంచ్లో అయితే ఇంకా ప్లేట్ నిండా ఎన్ని పడితే అని పెట్టుకున్నాం. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి కానీ మేమైతే మాకు ఏం కావాలో అవే పెట్టుకున్నాం అనమాట. చూడండి చికెను మటన్ అన్నీ. ఇంకా ఫంక్షన్ కూడా అయిపోయి ఇంటికి కూడా స్టార్ట్ అయిపోతున్నాము. ఇక్కడ వరకు కూడా నేను ముందు వీడియోలో ఫుల్గా పెట్టేశాను. ఇగోండి నిత్య అయితే మాత్రం చాలా ఓపిక్గా ఉంది అసలు. ఇంకా పిల్లలైతే అల్లరి చేస్తారు కదా, తినేం అనలేదనమాట. ఇప్పుడు ఉదయాన్న 12 నుంచి ఈవినింగ్ 6 వరకు ఇలానే ఉందన్నమాట పాపం. చాలా అంటే ఎప్పుడు పిల్లలు సింపుల్గా ఉంటారు కదా, కొంచెం హెవీగా రెడీ అయ్యేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది కదా, ఏం అల్లరి చేయకుండా చక్కగా ఉందనమాట. ఇంక ఇంటికి ఎప్పుడు వెళ్తావా అని చూస్తుంది, వెళ్ళగానే గెటప్ చేంజ్ చేసేయాలనేసి. ఇంకా మెచ్యూర్ అయిన తర్వాత కూర్చోబెట్టిన రోజులు కూడా ఇవే తయారు చేస్తారు కదా, అలా కొంచెం దీనికి అలవాటు అయినట్టుంది. ఇంకా అందరం కలిసి ఇంటికైతే బయలుదేరి ఇలా వచ్చాము. ఇంకా రాగానే వాళ్ళ అమ్మమ్మ మా అమ్మ అందరూ కూర్చున్నారనమాట. అందరం ఫొటోస్ దిగిపోతున్నాము. చూడండి నాకు అప్పుడు జ్వరం వచ్చింది కదా, ఫేస్ అంతా మారిపోయింది అసలు. ఇంకా మేకప్ చేసినప్పుడు వీడియో తీద్దామంటే కుదరలేదు కదా, నేను రావడం లేట్ అయిపోయింది కదా. అదే మేకప్ రిమూవ్ ఎలా చేస్తుందా అనేసి నేను వీడియో తీస్తున్నాను అనమాట ఇక్కడ. ఇంకా ఈ పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్ అనమాట, ఎందుకంటే యూట్యూబ్లో వీడియోస్ గట్రా చూస్తారు కదా, ఇలాగ మేకప్ రిమూవ్ చేసినవి మేకప్ వేసుకున్నవి అలా చూపిస్తుంది చూడండి చక్కగా. ఈ పెద్ద పెద్ద చెవుల్లోనే పెట్టుకుంది కదా, చాలా నొప్పి వచ్చాయంట చెవులు, చాలా నొప్పి వస్తుంది పిన్ని అంటుంది. ఇంకా అలా మాట్లాడుకుంటూ చక్కగా అన్ని విషయాలు ఈవినింగ్ 10 వరకు ఇక్కడే ఉన్నాం అనమాట. చూడండి వెనకాల స్టిక్కర్లు పెట్టారంటే ఈ చెవుల్లోని జారిపోకుండా ఉండడానికి. ఇంకా పెద్ద పెద్ద చెవుల్లోని కదా, చెవులు చాలా అంటే చాలా నొప్పి వచ్చాయంట. ఇంట్లో ఆడపిల్లలు ఉంటే కలర్ఫుల్గా ఉంటుంది కదా ఏదైనా సరే, మగపిల్లలు అనుకోండి ఏం అక్కర్లేదు. అలానే ఆడపిల్లలు మెయింటైన్ చేయడం కూడా చాలా కష్టం నన్ను అడిగితే మాత్రం. ప్రతిదీ ఇంపార్టెంట్, ఏది చేయకపోయినా కూడా కుదరదు కదా. అదే మగపిల్లలు అనుకోండి ఏం అవసరం లేదు, వాళ్ళకి రెడీ అవ్వడానికి ఏం అవసరం లేదు, ఫంక్షన్లకి ఏం అవసరం లేదు. అందుకే మగపిల్లల కన్నా తల్లిదండ్రులు హ్యాపీ అంటారు కదా. ఆడపిల్లల కంటేనే ఆడపిల్లల బోల్డు బాధ్యతలు ఎత్తి దించాలి, అలాంటి బరువు బాధ్యతలు ఉంటాయి కదా. నాకైతే అలా అనిపించింది అనమాట. ఇంకా నిత్య అయితే ఒక్కద్దాయి, మా ఇంట్లో అయితే ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఎలా చేయాలో ఏమో అని టెన్షన్ కూడా వచ్చింది నాకు నిత్యాన్ని చూడగానే.
అలా అంటాం కానీ ఎవరి కష్టం వాళ్ళకే ఉంటుంది. ఇంకా మొత్తానికి అలా అమ్మ చూడండి ఫంక్షన్ చేసి ఎలా కలిసిపోయి చింకి చాట్లాగా అయిపోయింది దెబ్బకి. బ్యాక్గ్రౌండ్లో రెడ్ కలర్ డ్రెస్ వాళ్ళ మమ్మీ అనమాట. చాలా హడావిడి పడిందిలేండి. ఇంకా సమ్మర్లోని ఇక్కడ హైదరాబాద్ వచ్చినప్పుడు కూడా సగం షాపింగ్ చేసింది. నేనైతే అసలు ఏ షాపింగ్ చేయలేదు, ఏమీ లేదు. మా పెద్ద పాప ఫంక్షన్కి అసలు ఏం కొనలేదు. ఇంకా మా అక్క అయితే 2 years నుంచి కొంటూనే ఉంది, కొంటూనే ఉంది, ఇప్పటికి ఇలా అయ్యిందనమాట. నేను సడన్గా అప్పుడు నచ్చింది అప్పుడు కొన్నివి ఏదో ఒకటి కొనేద్దామని అని ట్రై చేస్తాను, చూడాలి మరి ఎలా అవుతుందో. ఇంకా మొత్తానికైతే నెమ్మది నెమ్మదిగా అన్నీ రిమూవ్ చేస్తుంది అనమాట. అవి గాజులు అన్నీ తీసి పక్కనైతే జాగ్రత్తగా దాస్తుంది, మళ్ళీ ఏమైనా ఫంక్షన్లకు వేసుకోవడానికి పనికి వస్తుంది కదా అందుకనేసి. ఇంక ఇలా అయితే ఫంక్షన్ అయిపోయిన తర్వాత మేమైతే ఇంకా మా అక్క వాళ్ళ ఇంటికే వచ్చామన్నమాట. ఇంకా ముందు హల్దీ ఫంక్షన్ అయ్యేటప్పుడు దేనికి రాలేదు కదా, సరే అయితే ఇప్పుడు రమ్మని అన్నారనమాట. సరేలే అని కాసేపు ఉండి వెళ్ళిపోతాం. ఇద్దరం ఒకటే ఊరు అనమాట, దగ్గరలోనే ఉంటాం, విజయనగరంలోనే ఉంటారు మా అక్కలు కూడా. ఇంకా అలాగనే వచ్చామన్నమాట. చూడండి గాజులన్నీ తీసింది, చెవులువి అన్నీ తీసిందనమాట. ఇంకా చూడండి ఆ చెవు అయితే చాలా అంటే చాలా నొప్పి వచ్చేస్తుందంట. అంటే ఉదయం నుంచి చెవులు అంత బరువైన పెట్టుకుంటే నొప్పి ఎవరికైనా వస్తుంది కదా, ఇంకా పిల్లలు కదా వీళ్ళు, ఇంకా పెయిన్ అనమాట. ఇంకా జడ ఒక్కటి ఉంది, జడ అయితే నువ్వు విప్పి పిన్ని ఇవన్నీ నేను తీసి పక్కన పెడతాను జాగ్రత్తగా అంటుంది. చూడండి ఎత్తుగొలుసులు చెవులు అనేవి దేనికవి పెట్టేస్తుంది. ఈ హడావిడిలో ఎక్కడొక్కడ పడేసాం అనుకోండి మళ్ళీ అవసరానికి దొరకవు, ఇంకా జాగ్రత్తగా పెట్టని చెప్తుంటే సర్దుతుందనమాట. ఇంకా వేడైతే మామూలుగా లేదు విజయనగరంలోని. చూడండి ఏసీ ఉన్నా సరే మాకు చెమటలు కారిపోతున్నాయి, మామూలుగా లేదు అసలు. అంటే జనాలు ఎక్కువ మంది ఉన్నారు కదా ఇంట్లో, బయట క్లైమేట్ కూడా చాలా అంటే చాలా వేడిగా ఉంది. వర్షాలు 12 రోజులు పడింది, ఎండ అయితే మాత్రం గట్టి కాసేస్తుంది అనమాట. విజయనగరంలో మరీ ఘోరంగా ఉంది. ఏసీ రూమ్లో కూడా చెమటలు ఎక్కుతున్నాయి అంటే అసలు ఆలోచించుకోండి ఏ రేంజ్లో ఉన్నదని. ఇంకా మొత్తానికైతే ఇలా వచ్చేసాము. ఇక్కడ చాలాసేపు ఖాళీగా ఉంటాను కదా, మా అక్కల ఇల్లు హోమ్ టూర్ చేసేద్దాం అనుకున్నాను. బాగుంటుంది మా అక్కల ఇల్లు, బాగా డిజైన్ చేసుకున్నారు. కానీ మరి అంత ఓపిక లేదనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఫీవర్ కదా, దానివల్ల ఇబ్బంది అయింది. ఇంకా మేము ఇల్లంతా కంగాలుగా ఉంది, ఎవరు అందరూ పిచ్చోళ్ళలాగా ఉన్నాము, అయినా సరే వీడియోలు తీసేసుకుంటున్నాము. అంటే ఎప్పుడైనా చూసుకున్నాం అనుకోండి ఇవి చాలా మంచి మెమోరీస్ కదా. ఇంకా మనం యూట్యూబ్లో పెట్టలేదు అనుకోండి, అప్పుడు వీడియోస్ ఫొటోస్ అన్నీ తీస్తారు కానీ ఇవన్నీ తీయరు కదా. అందరూ ఒక దగ్గర ఉన్నవి మాట్లాడుకుంటూ ఇలా సరదాగా మేకప్ తీసేవి అవన్నీ ఉండవు కదా. మా నిత్య ముసలి అయిపోయినంత వరకు చూసుకోవచ్చు చక్కగా. ఇంకా మేము కూడా ఈ యూట్యూబ్ ఆపేసినా కూడా ఎప్పుడైనా చూసుకోవచ్చు అనేటట్టు ఇంకా మంచి మంచి క్లిప్స్ అయితే యాడ్ చేశాను. అలానే నాకు ఈ ఫంక్షన్లోనైతే చాలామంది సబ్స్క్రైబర్లు కనిపించారనమాట. అందరూ ఒకటే అంటున్నారు, మీరు పెట్టినవన్నీ మీరు ఎప్పుడైనా చూసుకోవచ్చు, చక్కగా మెమొరీగా కూడా ఉంటాయి, చాలా మంచి పని చేస్తున్నారు అని అన్నారనమాట. బాగా అనిపించింది. వీళ్ళు ఫంక్షన్ అయిపోయినా ఇంకా హడావిడి తగ్గలేదనమాట. ఇంకా ఇంటికి కూడా కొంతమంది వస్తున్నారు, ఉదయాన్నే ఫంక్షన్కి రావడం అవ్వలేని వాళ్ళు ఉంటారు కదా వాళ్ళు. ఇప్పుడైతే జడ వేశారు కదా, జడకు ఒక్క ఒరిజినల్ ఫ్లవర్ కూడా పెట్టలేదు, అన్ని ప్లాస్టిక్ పూలే పెట్టారు. డెకరేషన్లో మాత్రం అన్ని ఒరిజినల్ ఫ్లవర్స్ పెట్టారు. కానీ ఇప్పుడు నిత్యది మొత్తం ఒరిజినల్ జుత్తే, ఇంకా సవరం ఏం పెట్టలేదు, తన జుత్తే సరిపోయిందనమాట. కొంచెం పెద్దగానే ఉంది. ఇంకా మొత్తం అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే నేను తీస్తానమాట. ఇంకా అయిపోయిన తర్వాత ఏసీ రూమ్లో ఉన్నా కూడా వేడిగా ఉందని బయటకు వచ్చామన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కరు చాలామంది ఉన్నాం కదా, కొంచెం వేడిగా అనిపించింది.
ఇంకా నైట్ అయితే డిన్నర్ ఇక్కడే చేసేసి మిగిలినవి తగిలినవి తినేసి ఇంటికైతే బయలుదేరాము. కొంచెం ఇదైతే డ్రాయింగ్ హాలు. ఇంకెప్పుడైనా వీలైతే మా అక్కలు ఇల్లు హోమ్ టూర్ కూడా చేసి చూపిస్తాను. ఇంకా ఇంటికి వచ్చేసరికి 9, 11, నైట్ 11 అయ్యిందనమాట. మా బావ వచ్చి ఇంకా కారులో దించారు. ఇంకా ఇలా అయితే జరిగింది. నెక్స్ట్ వీడియోలో అయితే నేను ఇంకా హైదరాబాద్ వచ్చేస్తున్నాను అనమాట. అది కూడా వీడియో పెడతాను, చూసేయండి. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. Thanks for watching.